సంచి ఇటు పట్టరా కొద్దిగా ఇటాను,
నిమ్మలంగా నిమ్మలంగా
కొద్దిగా ఇంకా కొద్దిగా అంటే కనబడదు.
మెల్ల కొంచెం లేపు.
సంచిని కిందికి వత్తురా కొద్దిగా, అట్లా ఒత్తి పట్టుకును.
లేవాకు లేవాకు నిమ్మలంగి.
సంచిని ఇట్లా ఒత్తి పట్టుకో.
లోపడే లోపడే
ఓకే, మెల్ల మెల్ల.
లోపడే కొంచెం సంచి పట్టుకో.
ఓకే, మెల్ల అంటా నేను.
నిమ్మలంగి.
ఏం లేదు, ఇప్పుడు దీన్ని సంచిలో బట్టి మనం ఆ గుట్ట గీసి పెట్టి రావాలి. జూ పార్క్ ఫోన్ చేస్తే జూ పార్క్ కలుస్తలేదు కదా ఫోన్.
కొంచెం కొంచెం.
గూగుల్లో నెంబర్ ఇచ్చింది కానీ ఆ నెంబర్ కలుస్తలేదు. సో మనం చేయాలి ఏంటంటే ఇలాంటి పాములు అంతరించిపోకుండా వీటిని చంపకుండా మనం ఏదైనా గుట్టలకు బోర్డులకు ఇచ్చిపెట్టి రావాలి.
నిమ్మలంగి ఆడ పట్టుకో.
కొద్దిగా ఇటాను, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
కొంచెం
ఓకేనా, పోతుందా?
లోపలికి వస్తున్నా నిమ్మలంగా. పెట్టేసి పెద్దగా ఉంది పాము.
కొద్దిగా ఇటాను, కొద్దిగా ఇంకా కొద్దిగా ఇటాను.
కొంచెం కొంచెం
సంచి లావటరా నువ్వు, కొద్దిగా లావట ఇట్లా.
ఈ కట్టెలు అటు నిమ్మలంగి నిమ్మలంగి.
ఓకే ఓకే ఓకే, పోయిందా?
కొంచెం పోయినట్టే.
ఓకే, సంచి పట్టుకొని లావటరా చేతులతోటి.
సంచి
కొద్దిగా లోపల పోయినాక కొద్దిగా ఇటాను.
లేపు. సంచి లేపు సంచి లేపు సంచి లేపు.
ఓకే, కట్టిన పెట్టి సంచిలో వాటరా. ఓకే ఓకే, సంచిలో వాటర్ ఇప్పుడు.
ఓకే ఇలా okay పట్టుకరా లేపు.
Very good. Okay,
సక్సెస్.
ఎస్. ఏం లేదు, మెల్లగా చూసుకుంటా పట్టుకోరా. అక్కడ వైరున్న చూడరా. దాన్ని కొద్దిగా కట్టెతోటి ఇట్లా అనరా కదిలి.
భయపడుతుంది అది.
అది కొద్దిగా ఇట్లా కట్టెతోటి ఇట్లా ఊపు లాటి అటు అంటే అదే చెట్లలో పోతుంది చూడగా. తక్కువ తక్కువ దొడ్డు ఎందుకున్నది?
ఎందాక 10-20 కిలో ఉంటుంది.
ఓకే, అటు వేస్తే అటే వెళ్ళిపోతుంది. ఇంకొద్దిగా మీదికి వేస్తే సెట్ అవుతుంది. చూస్తున్నారు కదా కొండచిలువ దగ్గర నుంచి చూడు. ఓకే, ఇటు చెట్లలోకి ఇచ్చి పెడితే అదే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం కూడా దీన్ని ప్రాణాన్ని కాపాడినట్టు అవుతుంది. అందుకని కొద్దిగా లాటి
కొద్దిగా ఆటలా అటు పెట్టు.
ఇంకా దగ్గరగా అటు ఇటేస్తే ఏమన్నా అట్నే
ఇటు మొక్కను
అటు చెట్లలో కొద్దిగా అటేస్తే కదా అటే వెళ్ళిపోతుంది.
బా
ఓకే. ఏమనుకుంటున్నారు?